మెదక్ జిల్లా ఆసుపత్రిలో శుక్రవారం నిర్వహించిన ప్రత్యేక దివ్యాంగ వైద్య శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దివ్యాంగులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని, దివ్యాంగులకు ఎలాంటి అనారోగ్య సమస్యలైనా పరిష్కరించాలని, అనారోగ్యంలో ఉన్నవారికి అన్ని రకాల ఉచిత నాణ్యమైన ధైర్యం అందించాలని వైద్యాధికారులను ఆదేశించారు. జిల్లా ఆసుపత్రిలో దివ్యాంగులకు సరైన వైద్యం అందుబాటులో లేని ఎడల చికిత్స నిమిత్తం హైదరాబాద్ లాంటి నగరాలకు కూడా పంపిస్తామన్నారు. దివ్యాంగుల సమస్యల పరిష్కారం కోసం ప్రతి నెల రెండో మంగళవారం ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా వైద్యాధికారి శ్రీరామ్, జిల్లా ఆసుపత్రి సూపరింటెండెంట్, వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెన్షన్ ఇప్పేయగలుగుతాం అంతే. అందరికీ నమస్కారం. మనము ఆ, జిల్లాలో ప్రతి అంటే మనం ప్రజావాణిలో చూస్తే ఏంటంటే ఎస్పెషల్లీ దివ్యాంగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరితోని కలిసి వాళ్ళు గ్రీవెన్స్ చేయడంలో వాళ్ళకి కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనేసి, సో ఈ ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం రోజు మాకు సపరేట్గా ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తే బాగుంటుంది అనేసి వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం జరిగింది. సో మరి వాళ్ళ కోరిక మేరకు మనం ప్రతి మంత్ సెకండ్ ట్యూస్డే, సో ప్రతి నెలలో రెండవ ఆ, మంగళవారం రోజు మనము ఆ, ఇది పెట్టడం జరుగుతుంది స్పెషల్ ప్రజావాణి. సో లాస్ట్ ట్యూస్డే రోజు మనము స్పెషల్ ప్రజావాణి పెడితే సో అందులో మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే సో చాలా మంది ఒక సగం మంది కూడా వాళ్ళకి కొన్ని అలైన్మెంట్స్ ఎట్లా ఉన్నాయంటే వాళ్ళ కండిషన్స్ ఎట్లా ఉన్నాయి, కొన్ని ట్రీటబుల్ కండిషన్స్ ఉన్నాయి. అంటే కొన్ని ఆ, చెవులకు సంబంధించి కానివ్వండి, ఈఎన్టీకి సంబంధించి కానివ్వండి, ఆర్థోకి సంబంధించి కానివ్వండి, సో ఐస్కి సంబంధించి కానివ్వండి, సో కొన్ని ట్రీటబుల్ కండిషన్స్ ఉన్నాయి. డాక్టర్స్ని ఈరోజు పిలిపించి సో వాళ్ళందరి కండిషన్స్ కూడా ఒకసారి చెక్ చేయడం జరిగింది. సో కొన్ని ఏంటంటే మనకి గాంధీ లేకపోతే ఇతర నీమ్స్ అటువంటి వాటికి కూడా రిఫర్ చేసినారు ఇప్పుడు డాక్టర్స్. సో అటువంటి కేసెస్ అంతా కూడా మేము నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాలంటే వాళ్ళకి కొద్ది కష్టం అవుతుంది కాబట్టి మరి ప్రభుత్వం తరఫుననే ఇక్కడ నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్కి ఇక్కడ మన వెహికల్స్ అలా పంపించి వాళ్ళకి అక్కడ ట్రీట్మెంట్ చేసే విధంగా ఏమైనా ట్రీట్మెంట్స్ మనం స్పెషలిస్ట్ని పిలుచుకొని ఇక్కడనే స్టార్ట్ చేయాలనుకుంటే కూడా అది కూడా ఇప్పుడు అన్ని కేస్ బై కేస్ ఇప్పుడు ఉన్న డాక్టర్స్ అందరు కూడా డిస్కస్ చేసి సో ఎక్కడైతే మనకి ఇక్కడనే స్పెషలిస్ట్ని పిలిపించి ఇక్కడనే కొన్ని ఫిజియోథెరపీ కేసెస్ ఉన్నాయి, సో అవి ఇక్కడనే ఫిజియోథెరపీ చేస్తే ఇక్కడనే నయం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నయం అంటే మొత్తం నయం కాదు కానీ ఇప్పుడున్న కండిషన్ కంటే కొద్దిగా బెటర్ కండిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని గురించి మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో అటువంటి ఏమైనా ఉంటే కూడా ఇప్పుడు అన్నీ కూడా మ్యాక్సిమం స్పెషలిస్ట్లను ఇక్కడనే పిలిపించి వాళ్ళకి ట్రీట్మెంట్ అనేది కొద్దిగా స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో కొన్ని పర్మనెంట్ డిజబిలిటీస్ ఉన్నాయి. పర్మనెంట్ డిజబిలిటీస్ అంటే ఇంకా వాళ్ళకి ఏం కూడా ట్రీట్మెంట్ చేసినా పనికిరావు. అట్లాంటివి ఏమైనా ఉంటే వాళ్ళకి వాళ్ళ కండిషన్ ఇంకా కొద్దిగా బెటర్ ఎట్లా చేయగలుగుతాం అన్నది కూడా అది కూడా మేము డిస్కస్ చేస్తూ ఉన్నాం. సపోజ్ ఇప్పుడు ఒక ఒక పర్సన్ది చూసినాం, ఆయనకి కాలు మొత్తం కూడా కట్ అయిపోయి ఉంది. సో ఇప్పుడు ఆయనకి ఏం మనం ట్రీట్మెంట్ ఏం చేయలేం, బట్ ఆర్టిఫిషియల్ లింబ్ ఏమైనా మనం ప్రొవైడ్ చేసినట్టయితే ఇప్పుడున్న కండిషన్కి కొద్దిగా బెటర్ ఉంటుంది. సో అటువంటి అన్ని కూడా మనం నోట్ చేసుకొని సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కానివ్వండి, ప్రభుత్వం తరఫు నుంచి కానివ్వండి, సో అటువంటి ఏమైనా చేసి అటువంటివి కూడా మేము ప్రొవైడ్ చేయడానికి చేస్తాము. నోట్ చేసుకోమని చెప్పినాం. అంతా కూడా డాక్టర్స్ బాగానే ఇంట్రెస్ట్ తీసుకొని అందరు కూడా వాళ్ళు చూడడం జరిగింది. సో ఇంకా ఫర్దర్గా కూడా నెక్స్ట్ టైంకి ఇంకా మెరుగుపరిచే విధంగా ఇంకా కొద్దిమంది స్పెషలిస్ట్ న్యూరో న్యూరో ఫిజిషియన్ ఒకరు కావాలనేసి చెప్తా ఉన్నా. న్యూరో ఫిజిషియన్ కూడా నెక్స్ట్ టైం మనము పెట్టుకున్నప్పుడు వాళ్ళని కూడా పిలిపిస్తాము. పిలిపించి ఏమేమైతే మనం ట్రీట్మెంట్స్ మన లెవెల్లో చేయగలుగుతామో అవి ఇక్కడ చేయడానికి మేము మొత్తం కూడా కంప్లీట్గా ప్రయత్నించి వాళ్ళలో కొద్దిగా ఏదో ఒక మార్పు మేము చేయగలిగితే సో వాళ్ళకి మంచిగా ఉంటుంది అనేసి కూడా మేము అదే ఆలోచన చేస్తాము. Thank you.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!